హలో అండి, ఈరోజు వచ్చి ఒక ట్రెండ్లో ఉన్న వీడియోనైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే పాలక్ ఉల్లి కారం. దానికి వచ్చేసి ముందుగా ఒక పెద్ద పాలకూర కట్టని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దీన్ని కట్ చేసుకోవాలి. దానికోసం పెద్ద ఆనియన్స్ 2 తీసుకున్నానండి. మీడియం అయితే 4 వేసుకోండి. అలాగే ఒక 6 తెల్లగడ్డ ముక్కలు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే ఒక 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కర్రీ ఎంత కావాలో అంత, చిల్లీ పౌడర్ వచ్చి నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి. ఇవన్నీ కూడా మనము దోశకు చేసుకుంటాం కదా ఎర్ర కారం, అలాంటిదే ఇది పేస్ట్. అన్నీ కూడా ఇలా రుబ్బి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి 2 పెద్ద స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. పోపు దినుసులు వచ్చేసి దీనికి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, అలాగే కరింపాకు, ఇవన్నీ తీసి కొన్ని కొన్ని ఆయిల్లో వేస్తున్నాను. ఈ పప్పులన్నీ కూడా దోరగా వేయించుకోవాలి. ఇవంతా కూడా వేగిపోయాయండి. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్ పేస్ట్, అది వేస్తున్నాను. ఇది ఆయిల్లో బాగా మగ్గాలి, పచ్చివాసన అంతా పోవాలండి. అంతవరకు మగ్గించుకోవాలి. కలర్ కూడా కొంచెం మారాలి. ఇప్పుడు దీంట్లో పసుపు, జీలకర్ర పొడి, అలాగే ధనియాల పొడి. జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ అంతా, ధనియాల పొడి ఒక స్పూన్ అంతా వేస్తున్నాను. పసుపు కొంచెం. ఈ మూడు వేసాక కూడా బాగా కలిపేసి ఇది పచ్చి వాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఆయిల్ అయితే వదులుతుంది. ఇదైతే బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో పాలకూర కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఒక్కసారి ఇలా మొత్తం కలిపేసుకుందాము.
మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలి. చూసారు కదా వాటర్ అంతా ఎలా వదిలిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ వదిలే వరకు కలిపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి పాలక్ ఉల్లి కారము. దీన్ని ఒక కప్లో తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుందండి టేస్ట్ మాత్రము. ఒక్కసారి ట్రై చేయండి. అందుకే ఈ వీడియో అందరూ పెడుతున్నారు, నేనేమో అనుకున్నాను. పాలక్ ఉల్లి కారం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. బాయ్ అండి.